పునీత అంతోని వారి ఆఖరి దశలో శరీరం పూర్తిగా శక్తిహీనమైపోయింది. త్వరలోనే ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోబోతున్నారు అనే విషయం అంతోని వారికి అర్థమైంది. తన కోసం ప్రత్యేకంగా తన స్నేహితుడు చెట్టపైన కొమ్మల మధ్య నిర్మించిన కుటీరంలో జీవించారు అంతోని వారు. బైబుల్ ధ్యానం చేస్తూ ప్రార్థన చేసుకుంటూ చివరి రోజులన్నీ కూడా ఆ కుటీరంలోనే గడిపారు. అనారోగ్య కారణాల వల్ల రాత్రివేళ సరిగ్గా నిద్రపోయేవారు కాదు. తరచూ తలనొప్పితో బాధపడుతూ ఉండేవారు. ఆ రాత్రి కూడా చాలా తలనొప్పితో బాధపడ్డారు. ఆ బాధను భరించలేక మోకరించి ప్రార్థన చేసుకుంటున్న సమయంలో స్వర్గము నుండి ఒక దివ్య వెలుగు ఆ కుటీరంలోకి ప్రవేశించింది. ఆ పరమ వెలుగు మధ్యలో చిన్నారి బాలయేసు ప్రత్యక్షమయ్యారు. చిరునవ్వులతో అంతోని వారి చేతిలో ఉన్న పరిశుద్ధ గ్రంథం పైన మోకరించి తన పవిత్ర హస్తాలతో అంతోని వారి నొసట పైన మృదువుగా రాశారు. ఆ సమయంలో అటువైపుగా వచ్చిన మిత్రుడు టిస్సో గారు కూడా ఈ దివ్య దృశ్యాన్ని కళ్ళారా చూశారు. అందువల్ల అంతోని వారి స్వరూపంలో బైబుల్పై ఉన్న బాలయేసును ఎత్తుకున్నట్లుగా మనం చూస్తూ ఉంటాము.